దేవా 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 అడవిలోని పువ్వుల అందము, అడవిలోని పువ్వుల అందము ఎవరి కోసమో దేవా, ఎటుల సృజించిత దేవదేవా. అడవిలోని పువ్వుల అందము ఎవరి కోసమో దేవా, ఎటుల సృజించిత దేవదేవా. అడవిలోని పువ్వుల అందము ఎవరి కోసమో దేవా. అనుభవమునకే దూరమైన ఈ అడవి కేటికో దేవా, అనుభవమునకే దూరమైన ఈ అడవి కేటికో దేవా. కవుల ఊహకే అంది అందని, కవుల ఊహకే అంది అందని అంద చందములో దేవదేవా. అడవిలోని పువ్వుల అందము ఎవరి కోసమో దేవా, ఎటుల సృజించిత దేవదేవా. అడవిలోని పువ్వుల అందము ఎవరి కోసమో దేవా. పువ్వు కడుపులో తీయతేనియా పోసి నింపెదవ పువ్వు కడుపులో తీయతేనియా పోసి నింపెదవ దేవా. ఆ యౌవనమును వేట చేత, ఆ యౌవనమును వేట చేత త్రాగించి రాల్చెదవ దేవదేవా. అడవిలోని పువ్వుల అందము, అడవిలోని పువ్వుల అందము ఎవరి కోసమో దేవా, ఎటుల సృజించిత దేవదేవా. అడవిలోని పువ్వుల అందము ఎవరి కోసమో దేవా, దేవా దేవా దేవా.
బాబయ్య,
ఎవరక్కడ?
బాబయ్య, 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 అడవిలో నన్ను వెనకన పడవేసి నీవు అలా అలా వచ్చేసావేం బాబయ్య?
రాముడు. అవును రాముడు, ఈ ప్రకృతి అందాన్ని చూస్తూ చూస్తూ అలాగే వచ్చేసాను రాముడు.
అన్నన్న ఎంత మాట, ఎంత మాట. ప్రకృతి అందాన్ని చూస్తూ చూస్తూ అలా వెళ్ళిపోయావా?
అవును
మరి ఎవరైనా మంచి అమ్మాయి కనపడితే వెళ్ళిపోతావా ఏమి?
తప్పు రాముడు, ఆడపిల్లల వెంట పడడం చాలా తప్పని నిన్న మా రాజగురువు గారు ఓ పాఠం చెప్పారు తెలుసా?
తెలిసింది బాబయ్య, తెలిసింది. నిన్న తలంటి స్నానం చేపిస్తున్న మంజరి జడలాగి నా తెలియదు అనుకున్నావా ఏమి?
ఓ రాముడు, ఎప్పుడు ఇంతే నువ్వు.
బాబయ్య, అడవిలో మనం చాలా దూరం వచ్చేసాం కదా.
అవును
నోరు ఊరవంటా ఉంది, కడుపు కావాలంటా ఉంది. ఏదైనా పండు ఫలము అయితే కానీ ఇప్పుడు శాంతి ఇవ్వదు.
అవును అవును కదా
బాబయ్య, ఏదైనా ఒక మంచి పండు గుర్తు కొట్టి పెట్టండి.
రాముడు, బాణము నీ వద్దనే ఉంటే నేనెలా కొట్టేది?
ఇదిగో బాబయ్య, ఇదిగో ఆ కొనాకొమ్మ చూశారు, ఆ జంట వెలగ పండు గుచ్చి ఒక్క దెబ్బ కొట్టేసేయాలి, కొట్టేసేయండి.
రాముడు
కొట్టండి, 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 కొట్టండి.
రాముడు, ఇదిగో కొట్టేశాను, ఇదిగో కొట్టేశాను. ఎప్పుడు ఇంతే, బాణం గురి తప్పించావు చూడు.
నీ చేతులు పడిపోను, నీ బాణాలకు అగ్గిపెట్ట.
బంగారు లాంటి కుండ పగలగొట్టేశావు కదరా.
ఎవరనుకున్నావు? యువరాజా వారు బంగారు బాణాలు బాణాలేవమ్మా, దివానా కాడికి రావి, నీకు ఎన్ని కావాలంటే నీకు ఇచ్చేస్తాను. ఏమనుకున్నావు?
రాముడు, తప్పు మనదైతే ఆమెను దబాయిస్తావెందుకు?
ఏదో
ఊరుకోమ్మా. ఎవరమ్మా నువ్వు?
సినిబాబు గారు నా చూడలేదండి. నమస్తే దండాలండి. నా పేరు లచ్చండి. మాది పులిరాజుపట్నం. ఏడకి 10 ఆవిడ ఉంటుంది. ఏదో మీ ఓటు మహారాజుల ఇళ్ళల్లో గంజేసుకుని బట్టలు ఉతికే సాకలోళ్ళం బాబయ్య. మా పుట్టింటికి మా అమ్మగారిని చూసిపోదామని వచ్చిన బాబయ్య.
వెళ్ళిపో. ఏదో పిచ్చి ముండలే బాగుంటుంది, ఏదో
ఏంటి పిచ్చిముండా, నేనేమన్నా నీకు పెళ్ళాను అనుకున్నావా ఏంటి?
రాముడు, నువ్వు ఊరుకో. నువ్వు చెప్పదలుచుకున్నదేమిటో నిర్భయంగా చెప్పు లచ్చి, నీకేం భయం లేదు, నేనున్నాను, చెప్పు.
ఏం లేదు బాబయ్య, నా కుండ అమ్మో నాకు ఇల్లు
రాముడు ఊరుకో. ఇప్పుడు చెప్పు, నీకేం భయం లేదు.
నా కుండ పగిలిపోతే పగిలిపోయింది బాబయ్య. మీ అమ్మ నాన్న ఆ మాయల పకిరి బందిఖానాలో అల్లాడుతుంటే ఈ బాణాలు ఆడి మీద వదలకూడదా అని అనుకున్నాను బాబయ్య. అంతే బాబయ్య, ఒకప్పుడు ఈ పానుగట్టు పట్నం ఎంత అందంగా ఉండేదో మహారాణి మహారాజు గారు ఉన్నప్పుడు. ఇప్పుడు ఎక్కడ చూసినా గుట్కాలు, గుడంబాలు, కళ్ళుసారాలు ఇవే బాబయ్య. అందంగా అనిపించిన బాబయ్య.
రాముడు, నిజం చెప్పు, నా తల్లిదండ్రులు ఏమయ్యారు, ఎక్కడున్నారు? చెప్పు రాముడు, చెప్పు.
బాబయ్య, ఈ విషయం తెలియకూడదని పెద్ద తల్లులు ఆజ్ఞాపించినారు బాబయ్య.
ఎందుకు ఆజ్ఞాపించారు? రాముడు, నేను శాసిస్తున్నాను. ఏం జరిగిందో చెప్పు రాముడు, చెప్పు.
బాబయ్య, మీరు పసికందుగా ఉన్న సమయంలో ఆ అమ్మాయిల పకీరు తమ తండ్రి చెడగొట్టుకుని వెళ్ళాడు బాబయ్య.
ఉన్నప్పుడు ఏమిటి, నా తల్లిని ఆ మాయల పకీరు చెరపట్టుకుని వెళ్ళాడా? మరి నా తండ్రులు?
అవును బాబయ్య.
చెప్పు రాముడు, చెప్పు.
బాబయ్య, గండికోట యుద్ధం నుంచి వచ్చిన మీ తండ్రులు ఆ అమ్మాయిల పకీరు మీదకి యుద్ధానికి వెళ్ళారు బాబయ్య. వాడు సామాన్యుడు కాదు, వాడు సామాన్యుడు కాదు, మన వాళ్ళందరినీ రాళ్ళగా రప్పలుగా చేసి వేశాడు బాబయ్య.
ఆ తర్వాత చెప్పు రాముడు, చెప్పు.
చేసి
చాలు రాముడు, చాలు,
బాబయ్య,
ఇక నాకు చెప్పకు. లచ్చి చెప్పింది నిజం రాముడు. ఇక వీలు లేదు, చీకట్లు తొలగిపోయాయి, కళ్ళు విప్పారినాయి, నిజము తెలుసుకున్నాను.
బాబయ్య, బాబయ్య,
ఇక నాకు ఈ అంతఃపురములు, ఈ రాజభోగాలు ఏమీ అక్కర్లేదు.
బాబయ్య,
వెళ్తాను, నేనిప్పుడే వెళ్తాను.
బాబయ్య, ఎక్కడికి వెళ్తారు బాబయ్య? ఎటు వెళ్తారు బాబయ్య?
నా తల్లిదండ్రులు ఎక్కడున్నారో అక్కడికి.
వాడు సామాన్యుడు కాదు బాబయ్య. ఆ మాయల పకీరు కోటను సమీపించలేరు బాబయ్య, సమీపించలేరు
సమీపించకుండా పర్వాలేదు రాముడు. ఇదిగో చంద్రహారం, ఇక నాకు ఈ ఆయుధము చాలు, నేను ఇక్కడ నుండే వెళ్తాను.
బాబయ్య. బాబయ్య, ఇంతలోనే ఇలా మారిపోతారు అనుకోలేదు బాబయ్య, ఇలా మారిపోలేదు. ఈ పిడుగులాంటి వార్త విని ఆ మహాతనులు ఏమైపోతారో కదా బాబయ్య, ఏమైపోతారు.
రాముడు,
నేను వెళ్ళడం లేదు బాబయ్య, నా శవం వెళ్తుంది బాబయ్య, నా శవం.
రాముడు, రాముడు, వెళ్ళు రాముడు, నాకేం భయం లేదు. నా ఆనవాలుగా ఈ హారాన్ని పెద్ద తల్లులకు చూపించి నమస్కారములు విన్నవించు. వెళ్ళు రాముడు, నాకేం భయం లేదు.
మరలా నిన్ను నేను ఎప్పుడు చూడగలుగుతున్నా కదా బాబయ్య, ఎప్పుడు చూడగలుగుతున్నా కదా.
వెళ్ళు
ఓ పానుగంటి పరమేశ, పాలునకు అండగా ఉండు, కాపాడి రక్షింపు భయ్యా, కాపాడి రక్షింపు.
వెళ్ళు రాముడు. అమ్మా, నిన్ను చూసే భాగ్యము నాకు లేనే లేదా తల్లి. నన్ను విడిచి ఎలా ఉన్నావమ్మా? అమ్మా, అమ్మా, కన్న తల్లి నా కొరకై కలవరించి ఎచట విలపించుచున్నదో ఏమి గతియో, ఎటుల చూడగలడా ఇంకేది దారి పానుగంటి పరేశ. నా పాలి దేవా, నీతి నియమాలకు ప్రసిద్ధిగాంచిన పానుగంటి వంశానికి అపకీర్తి, వీరాది వీరులకు పుట్టినిల్లైన పానుగంటి రాజగృహానికి కళంకము భరింపలేను. కన్న తల్లికి జరిగిన ఈ అవమానము, విశ్వ కళ్యాణానికి కలిగిన ఈ పతనము పానుగంటి వంశానికే కాదు ప్రపంచానికే కల్పాంతము. ఆనంద పులకితమైన ప్రపంచ భద్రతకు అడ్డుకొండై నిలిచిన ఆ మాయావిని సంహరించవలసినదే. ఫకీరును నాశనము చేయడము లేక ఈ పానుగంటి వంశమే నాశనము కావడము తేల్చుకోవాలి. పానుగంటి నివాస ముజ్జగాలకు ఆధారుడవే. నా తల్లిని ఒకానొక ఇంద్రజాలకుడి బారి నుండి తప్పింపలేకపోయావా? లోకమాన్య, పతివ్రతైన నా తల్లికి ఇలాంటి కష్టాలు కల్పించడం నీకు న్యాయమా తండ్రి? ఏది ఏది నీ రుద్రమూర్తి? కనిపించు నాకు ప్రత్యక్షమై ఫకీరు సంహారమునకు బయలుదేరుతున్న నన్ను దీవించి పంపుడు. పరమేశ్వర, పరమేశ్వర, కావా ప్రత్యక్షము, కావా ప్రత్యక్షము. నోదు జన ఇత్రి సోద్భి అయినది ఏని దేవుడొకడుండుట నిజమేని దివ్య దీప్తులయ కనిపింతు విపుడు. లేకున్నా లేకున్నా ఇది ఏ ఆత్మహత్యతో నేను అంతరింతు.
ఆగము, ఫకీర సభానికి వెంటనే బయలుదేరు. నేను నీ వెనువెంటనే ఉండి నిన్ను సర్వదా రక్షించదు.
ఆహా భక్తవత్సల శ్రీమన్మహాదేవ శ్రీ భక్త మందార త్రైలోక్య సంరక్షణాధ్యక్ష పాలాక్ష గౌరీశలోకైక రక్షంకర శంకర, నీ భక్తు నింగాచి నీ ప్రేమతో బ్రోచి ఆత్మాహుతిం పాపి సాకల్యమున్ చూపి కాపాడినావు. మహాదేవా దేవాది దేవా నమస్తే నమస్తే నమస్తే.